నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రైతు వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రేవంత్ సర్కార్ మోసపూరిత హామీలతో గద్దెనెక్కి హామీల అమలులో పూర్తిగా విఫలమైందని బీజేపీ సీనియర్ నాయకులు దారం గురువారెడ్డి, వెంకటరమణ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీజేపీ సీనియర్ నాయకులు వెంకటరమణ, దారం గురువారెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పాలనలో పూర్తిగా విఫలమైందని, రైతులకు రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తామని మోసం చేస్తోందని విమర్శించారు. కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత ధరణిలో సమూల మార్పులు చేసి అసైన్ ల్యాండ్, లావణి భూమి పట్టా చేసి రైతులకు ఇస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఆ హామీని తుంగలో తొక్కారని అన్నారు. మర్కుక్ మండలం కర్కపట్ల గ్రామంలో రైతుల భూములను గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీఎస్ఐఐసికి ధారాదత్తం చేసి బడా కంపెనీలకు వంతపాడిందని విమర్శించారు. మత్తడి మైసమ్మ దేవాలయం ఉదంతం ఇటీవల మనం చూశామని, మత్తడి మైసమ్మ దేవాలయానికి చెందిన భూమి అన్యాక్రాంతమైందన్నారు. ఇలా రాష్ట్రం మొత్తం చాలా చోట్ల దేవాలయాల భూములు అన్యాక్రాంతమవుతున్నాయని, వెంటనే రైతులకు మేలు చేకూర్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దేవాలయాల భూములు పరిరక్షించాలని, లేనిచో బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వెంకటరెడ్డి, మహేందర్, బారు అరవింద్, సందీప్, రాజు, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అందరికీ. ఇవాళ ఈ కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మేలు చేస్తాం, మాది రైతు ప్రభుత్వం అవుతుంది, రా వచ్చి రాగానే మేము ధరణి రద్దు చేస్తాము, ఇంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమంగా లాక్కున్న భూములన్నీ పేదోళ్లకు తిరిగి రాసిస్తాం, పేదోళ్లకు పట్టాలు ఇస్తాం, అసైన్మెంట్ భూములు పట్టాలు చేస్తాము, లావని పట్టాలు పట్టాలు చేస్తాము అని ప్రగల్భాలు పలికి ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ కర్కపట్ల విలేజ్, మర్కూక్ మండలం, గజ్వేల్ నియోజకవర్గం, సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఏదైతే హాట్ ఇష్యూ ఇష్యూ చిన్న దగ్గర మొదలైంది. ఒక అక్కడున్న మత్తడి మైసమ్మకు సంబంధించిన ఆలయానికి సంబంధించి ఏదైతే ఇష్యూ మొదలైందో, టీఎస్ఐసి, ఇంతకుముందున్న టీఎస్ఐసి వాళ్ళు, అంతకుముందున్న ఏపీఐఐసి వాళ్ళు, తర్వాత ఇప్పుడున్న టీజీఐఐసి, వీళ్ళ ముగ్గురి మధ్యలో మూడు రకాల మ్యాప్స్ అక్కడ ఒక విలేజ్ లో ఇండస్ట్రియల్ జోన్ కోసము తీసుకున్నారు. ఇవాళ నేను చూపిస్తాను, మీ కెమెరా జూమ్ చేస్తే ఇవాళ ఇది రెండు వేల పదమూడులో ఉన్న ఒక మ్యాప్. ఇది రెండు వేల పదమూడులో మ్యాప్ ఐదు వందల ఎనిమిది ఎకరాలు చూపిస్తున్నది వీళ్ళు అక్వైర్ చేసింది. రెండు వేల పదమూడులో ఏపీఐఐసి ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడక ముందు ఇక్కడున్న ఇండస్ట్రియల్ జోన్ కోసం అక్విజిషన్ చేసింది ఐదు వందల ఎనిమిది ఎకరాలు మొత్తం ఓవరాల్ గా. అందులో ప్రభుత్వ భూమి ఉన్నది, అందులో పట్టా భూమి ఉన్నది, తర్వాత అందులో లావణి పట్టాలు ఉన్నాయి, అసైన్మెంట్ భూములు ఉన్నాయి. అట్లనే బిలాల్ ఖాతా భూములు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇందులో మనం మొత్తం టేబుల్ చూసుకోవచ్చు. టోటల్ టోటల్ ఏరియా ఐదు వందల ఎనిమిది ఎకరాలు అని ఇక్కడ రాసి ఉంది, five hundred eight point nine two acres ఒకటి. అయితే మధ్యలో ఒక మ్యాప్ మారింది. ఇప్పుడు లేటెస్ట్ మ్యాప్ టీజీఐఐసి వాళ్ళు వాడుతున్న మ్యాప్ మీకు చూపిస్తాను. ఇందులో చూడండి, రకరకాలుగా మా గ్రీన్ ఇంక్ తోటి, బ్లూ ఇంక్ తోటి, తర్వాత ఇక్కడ పింక్ ఇంక్ తోటి రకరకాలుగా మారింది. అయితే ఇక్కడ టోటల్ ఏరియా మారింది, ఎక్స్టెన్షన్ అయింది. టోటల్ ఎక్స్టెంట్ అక్విజిషన్ చేసింది ఆరు వందల ఇరవై ఒక ఎకరాల ఎనభై మూడు గుంటలని రాసినారు. అంటే దాదాపు పంతొమ్మిది ఎకరాలు. పంతొమ్మిది ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్లకు? ఒరిజినల్ అక్విజిషన్ ల్యాండే ఆరు వందల ఐదు వందల ఎనిమిది ఎకరాలు. ఒక్క నిమిషం, ఆరు వందల ఎనిమిది ఎకరాలే కదా, five not eight total extension ఐదు వందల ఎనిమిది ఎకరాలండి ఫస్ట్. ఇందులో వీళ్ళు అక్విజిషన్ చేసింది ఆరు వందల పదకొండు. ఇందులో దీని లెక్క ప్రకారము లేఅవుట్ ఏరియా ఆరు వందల ఎనిమిది ఎకరాలు, తర్వాత అందులో సెజ్ ఏరియాకి వంద ఎకరాలు, తర్వాత నాన్ సెజ్ ఏరియా ఐదు వందల ఎనిమిది ఎకరాలు రాసింది. ఏది రెండు వేల పదమూడు మ్యాప్. టోటల్ ఏరియా ఎక్స్టెన్షన్ అంతా ఈ ఈ లేఅవుట్ లో ఉన్న ప్లాటెడ్ ఏరియాకి ఐదు వందల ఎనిమిది ఎకరాలు వాడింది. అట్లనే ఇప్పుడు లేటెస్ట్ వస్తే ఏంటంటే ఆరు వందల ఇరవై ఆరు ఎకరాలు అయింది. దీనిలో మీకు ఇక బ్లూ డాటెడ్ ఏరియా చూపిస్తా. ఇక్కడ చూసే ఏరియా దీనిలో నాలుగు ఎకరాలు ఒక స్పాట్, ఇది బిలాల్ ఖాతా, గవర్నమెంట్ ల్యాండ్ ఇది. దీన్ని ఎవరి మీద హక్కు లేదు. వీళ్ళు టీజేఏసీ వాళ్ళు అక్రమంగా లేఅవుట్ లో మార్కప్ చేసి దీని ఎదురుగా ఉన్న ఒక ప్రైవేట్ ఫార్మా కంపెనీకి అప్పచెప్పిండ్రు. దీని లోకల్ అక్కడ ఉన్న రైతులు, అక్కడ ఉన్న గ్రామస్తులు ఈ విషయంలో కొట్లాడుతున్నారు. చుట్టుపక్కల ఉన్న రైతులకు సంబంధించి కూడా భూములను వీళ్ళు కబ్జా పెట్టుకుని అందరిని బెదిరించి పోలీసులను పంపించి ఏటీ టీంలు, సర్వే టీంలు అని చెప్పి అక్కడి నుంచి రైతులను బయటికి పంపించే ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ బ్లూ మార్క్ తోటి ఐడెంటిఫై అయిన ఏదైతుందో వీళ్ళేమో టోటల్ ఎక్స్టెంట్ ఏరియా ఈ స్క్వేర్ అంతా అమ్ముకున్నామని చెప్తున్నారు. టోటల్ ఏరియా తొమ్మిది పాయింట్ ఏడు ఎకరాలని, దాదాపు ఎనిమిది ఎకరాలు ఇక్కడ చెప్తున్నారు. అందులో ప్రైవేట్ ల్యాండ్ ఉంది ఇక్కడ. ఈ ప్రైవేట్ ల్యాండ్ ల్యాండ్ కూడా ఇక్కడ మీరు చూస్తే ఈ ప్రైవేట్ ల్యాండ్ కూడా కబ్జా పెట్టేసి చుట్టూ చుట్టుపక్కల గోడ పెట్టేసుకుని వాళ్ళని బలవంతంగా బయటికి పంపించే ప్రయత్నం చేస్తారు. ఇట్లా చూస్తే దాదాపు పంతొమ్మిది ఎకరాలేమో ప్రైవేటు రైతులకు సంబంధించింది, తర్వాత పద్దెనిమిది ఎకరాల చిల్లర గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ వీళ్ళు కబ్జా పెట్టుకుని టీఐసి వాళ్ళు ఇల్లీగల్ గా అక్విజిషన్ చేసినామని చెప్పి అక్కడున్న రైతులను బలవంతంగా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కర్కపట్లలో అక్కడ మత్త మత్తడి మైసమ్మకు సంబంధించిన ఆలయము, ఆ గ్రామస్తులకు సంబంధించిన నమ్మకము కాబట్టి వాళ్ళు ఆరు వందల ఇరవై ఒక ఎకరాలు మీ లెక్క ప్రకారం మొన్న ఇంతకుముందు మనము కర్క మర్కూక్ మండల ఎంఆర్ఓ గారి కార్యాలయంలో అందరి అధికారులు అఖిలపక్షం సమావేశంలో డిస్కస్ చేసిన ఆరు వందల ఇరవై ఒక ఎకరాల కంటే దాదాపు ఇప్పుడు ఈ మ్యాప్కే ఏడు ఎకరాలు పెరిగింది. మీరు మూడు నెలలకోసారి, నాలుగు నెలలకోసారి టీఏసీ వాళ్ళు మ్యాప్లు మారుస్తున్నారు, ఎక్స్టెంట్ మారుస్తున్నారు. నెంబర్ వన్. నెంబర్ టూ చెప్పేది ఏంటంటే, ప్రైవేటు భూములు ఎవరైతే వీళ్ళు అక్విజిషన్ చేసి ఇండస్ట్రీస్ కోసము అప్పచెప్తున్నారో, ఒక ప్లాట్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ ఉంటది. రెండు వేల పదమూడులో ఉన్న మ్యాప్ లో plot number sixty five north west లో ఉంటది. ఇప్పుడున్న లేటెస్ట్ మ్యాప్ లో ఏదైతే బిలాల్ ఖాతాలో నాలుగు ఎకరాలు వీళ్ళు కబ్జా పెట్టుకున్నారో దాన్ని ప్లాట్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ కింద చూపిస్తున్నారు. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో ఉన్న మ్యాప్ లో ప్లాట్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ కిందికి సౌత్ వెస్ట్ లో ఉంటుంది. ఆరు వందల ఎకరాల్లో ఈ ప్లాట్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ ఎన్నిసార్లు మారుతుంది? లేఅవుట్ నంబర్లు ఎన్నిసార్లు మారుస్తారు మీరు? ఇన్ని రకాలుగా మీ దగ్గర అవకతవకలు పెట్టుకుని దాదాపు నూట ఇరవై ఎకరాలు పట్టా ల్యాండ్ ప్రైవేట్ వాళ్ళకి సంబంధించిన భూములు, రైతుల భూములకు సంబంధించి, తర్వాత బిలాల్ ఖాతాలో గవర్నమెంట్ ల్యాండ్, గరేన్ ల్యాండ్ ఎటువంటి అక్విజిషన్ ప్రొసీజర్ లేకుండా ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్పాలని చూస్తున్న టీజేఏసీ వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాం.